ఇక మిగతా వివరాలు చూస్తే పల్నాడు మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నేతల కాన్వాయ్పై టీడీపీ శ్రేణులు దాడి చేశారు. కర్రలతో వైసీపీ నేతల కార్లపై దాడి చేశారు. దాడుల్లో ఒక కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. ముంపు గ్రామాల పరిశీలనకు రెడీ అయిన పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఉద్రిక్తత నేపథ్యంలో గుంటూరుకు వెళ్లిపోయారు. పల్నాడులో మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నేతల కాన్వాయ్పై టీడీపీ శ్రేణులు దాడి చేశారు. కర్రలతో వైసీపీ నేతల కార్లపై దాడి చేశారు. దాడుల్లో ఒక కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. ముంపు గ్రామాల పరిశీలనకు రెడీ అయ్యారు పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు. ఉద్రిక్తతల నేపథ్యంలో గుంటూరుకు వెళ్లిపోయారు నంబూరు. పల్నాడు జిల్లాలో మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ముంపు ప్రాంతాల్లో పర్యటించేందుకు సిద్ధమయ్యారు. అయితే నంబూరి శంకర్రావు ముంపు ప్రాంతాలకు రావటానికి వీల్లేదంటూ కూటమి నేతలు నిరసన తెలియజేశారు. ఈ క్రమంలో ముంపు ప్రాంతాల్లోకి వెళ్లేందుకు వైసీపీ నేతలు రావడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో లేమల్లె గ్రామం వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. వైసీపీ నేతల వాహనాలపై టీడీపీ శ్రేణులు దాడి చేశాయి. ఈ ఘటనలో కార్ల అద్దాలు ధ్వంసమయ్యాయి. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ముంపు ప్రాంతాల పరిశీలనకు వెళ్లకుండా తిరిగి గుంటూరుకు వెళ్లిపోయారు.
Palnadu జిల్లాలో మళ్లీ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ముంపు ప్రాంతాల్లో పర్యటించేందుకు సిద్ధమయ్యారు. అయితే నంబూరి శంకర్రావు ముంపు ప్రాంతాలకు రావటానికి వీల్లేదంటూ కూటమి నేతలు నిరసన తెలియజేశారు. ఈ క్రమంలో ముంపు ప్రాంతాల్లోకి వెళ్లేందుకు వైసీపీ నేతలు రావడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి కృష్ణ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Krishna,
Thank you Bhogi. ఏదైతే పెదకూరపాడు నియోజకవర్గం ఉందో అమరావతి మండలంలో ఈరోజు ముంపు ప్రాంతాల్లో నంబూరు శంకర్రావు పర్యటించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ముందుగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నంబూరు శంకర్రావు ఈ ప్రాంతంలో పర్యటిస్తాను, వరద బాధితులను పరామర్శిస్తానంటూ ప్రకటన చేశారు. ఈ లోపుగా ఆయన వస్తున్న నేపథ్యంలోనే తుళ్ళూరు ప్రాంతం అంటే అమరావతి ప్రాంతానికి వచ్చేసరికి అక్కడ టీడీపీ నాయకులు, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులంతా కూడా శంకర్రావు ఇక్కడికి రావడానికి వీల్లేదు, వరద బాధితులు ఇప్పటి వరకు వరద బాధితులను పరామర్శించలేదు, అదేవిధంగా నియోజకవర్గంలో పర్యటించలేదు, అలాంటి వ్యక్తి ఇప్పుడు రాజకీయాలు చేయడానికి వస్తున్నారంటూ టీడీపీ నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. మొదట వైకుంఠపురం ప్రాంతం ఏదైతే అమరావతి మండలం ఉందో అక్కడ వైకుంఠపురం ప్రాంతంలో అక్కడికి వస్తారు, అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తారని చెప్పారు. ఆ తర్వాత అదే వైకుంఠపురం దగ్గర నుంచి లేమల్లె ప్రాంతంకి చేరుకుంటారనేటువంటి సమాచారం ఉంది. అక్కడికి కూడా పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు చేరుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పక్కన పోలీసులు కూడా మాజీ ఎమ్మెల్యేకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే రెండు వర్గాలు అంటే ఇటు టీడీపీ కానీ వైసీపీ కానీ రెండు బాహాబాహికి దిగితే అక్కడ లేనిపోని సమస్యలు వచ్చి పడతాయనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం అయితే పోలీసులు మాజీ ఎమ్మెల్యే రాకని అడ్డుకున్నటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉంది. అదేవిధంగా రెండు ప్రాంతాల్లో అటు లేమల్లె ప్రాంతం కానీ ఇటు వైకుంఠపురం ప్రాంతంలో కూడా రెండు వర్గాలు వైసీపీ టీడీపీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు బాహాబాహికి దిగారు. ఒక కారు మీద కూడా దాడి చేసినట్లుగా మనకు స్పష్టమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో పల్నాడు ప్రాంతంలో అంటే గతంలో ఇదే టీడీపీ వైసీపీ నేతలు గతంలో అమరావతి వేదికగా పెద్ద ఎత్తున నినాదాలు చేసుకున్నారు, అక్కడ పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తం చేశారు. ఇప్పుడు అదే అమరావతి మండలం వేదికగా మరొకసారి రెండు వర్గాలు కూడా అంటే వైసీపీ టు టీడీపీ రెండు వర్గాలు కూడా బాహాబాహికి దిగుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన ఏదైతే ఉందో అది పూర్తిగా రాజకీయ మలుపులు తిరుగుతుందని ప్రస్తుతం అయితే చర్చ జరుగుతూ ఉంది. Bhogi.
thank you Krishna.